Hi guys, welcome back to A to Z News. ఈరోజు ఈ వీడియోలో నేను మీ రేషన్ కార్డుకి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ని అయితే తీసుకొచ్చానండి. సో దాని గురించి నేను ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఆ అప్డేట్ ఏంటి అండ్ మనం ఆన్లైన్లోనే రేషన్ కార్డు అప్డేట్ గురించి అసలు ఎలా చెక్ చేసుకోవాలి, ఈకేవైసీని ఎలా పూర్తి చేయాలి అనేవన్నీ కూడా నేను ఈ వీడియోలో క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇవన్నీ మీరు తెలుసుకోవాలి అంటే కనుక ఈ వీడియోని ఎండింగ్ వరకు చూడండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా అన్ని విషయాలు తెలుసుకొని ముందుగానే జాగ్రత్త పడతారు. And let's get into the video. కేంద్ర రాష్ట్ర సంక్షేమ పథకాల అమలుకు ప్రస్తుతం ఉన్న ఒకే ఒక ప్రామాణికం రేషన్ కార్డ్. కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు ప్రతి ఐదేళ్లకోసారి రేషన్ కార్డ్ అప్డేట్ అయితే మనకు అవసరమండి. దీనికోసం ఈకేవైసీ తప్పకుండా చేసుకోవాలి. మీరు కూడా మీ రేషన్ కార్డ్ ఈకేవైసీ పూర్తి చేయకుంటే కనుక ఆ కార్డు రద్దయిపోతుంది. సో కాబట్టి దాని గురించి నా అది రద్దయిపోకుండా ఉండాలి అంటే దాని గురించి ఉన్న ముఖ్యమైన అప్డేట్ ఏంటి, అది మనం ఎలా వెంటనే పూర్తి చేసుకోవాలనేది నేను మీకు ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీ రేషన్ కార్డ్ ekyc స్టేటస్ సంబంధిత ration డీలర్ వద్ద ఉంటుందండి. కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు ప్రతి ఐదేళ్లకోసారి రేషన్ కార్డ్ స్టేటస్ చెక్ చేసుకోవాలి. చిన్నపిల్లల్ని అందులో చేర్చడం, లేదంటే ఎవరైనా మరణిస్తే ఆ పేర్లు తొలగించడం చేస్తుండాలి. అడ్రస్ మారితే ఆన్లైన్లో కూడా ఈకేవైసీ ప్రక్రియ పూర్తి చేసుకోవచ్చు. ప్రతి ration డీలర్ వద్ద ఉండే ఈ ఫోర్స్ పరికరం ద్వారా ఈ ప్రక్రియ సులభంగా పూర్తి చేయొచ్చు. అందులో రెడ్ కలర్ పట్టీలో పేర్లు ఉంటే గనక ఈకేవైసీ పెండింగ్లో ఉందని అర్థం. అదే గ్రీన్ రంగులో ఉంటే ఈకేవైసీ పూర్తయిపోయినట్టు. రెడ్ కలర్లో ఉంటే వేలిముద్ర వేయడం ద్వారా ఈకేవైసీ పూర్తవుతుంది. ఆన్లైన్లో కూడా ఈకేవైసీ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. గూగుల్ బ్రౌజర్లో ఈపీడిఎస్ వన్ టైప్ చేసి ఎంటర్ నొక్కితే Department of Affairs Food and Civil Supplies A P site open అయిపోతుంది మనకి. అందులో రేషన్ కార్డు విభాగంలో ఆరు ఆప్షన్లు కనిపిస్తాయి. వాటిలో ఈపీడిఎస్ అప్లికేషన్ సర్చ్ లేదా రైస్ కార్డ్ సర్చ్ క్లిక్ చేసి రేషన్ కార్డు నెంబర్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అంతే, స్క్రీన్పై పేర్లు కనిపిస్తాయి. ఆ పేర్లకు ఎదురుగా సక్సెస్ లేదా ఎస్ అని ఉంటే ఈకేవైసీ పూర్తయినట్టు అర్థం. లేదంటే ఈకేవైసీ పూర్తి చేయాల్సి ఉంటుంది. మీ సంబంధిత ration డీలర్ వద్ద ఉన్న ఈ ఫోస్ పరికరంలో వేలిముద్ర వేస్తే చాలు, ఆ ప్రక్రియ పూర్తయినట్టే. సో ఏప్రిల్ ముప్పై దీనికి చివరి తేదీ అండి. ఆలోగా ఈకేవైసీ పూర్తి చేయాలి. లేకపోతే గనక ఏప్రిల్ ముప్పై తేదీలోపు మీ రేషన్ కార్డుకి ఈకేవైసీ గనక పూర్తి అవ్వకపోతే మీ రేషన్ కార్డు హోల్డ్లో ఉండడం కానీ లేదంటే రద్దు చేయడం కానీ జరుగుతుంది. కాబట్టి మనకి అన్నిటికీ కూడా ఇప్పుడు రేషన్ కార్డు చాలా ముఖ్యం కాబట్టి వెంటనే దీనిని గమనించి మీ సంబంధిత ration డీలర్ వద్ద ఈకేవైసీ వెంటనే పూర్తి చేయండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా తెలుసుకొని వెంటనే ఈకేవైసీని కంప్లీట్ చేసుకుంటారు. అండ్ ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.